మీరు చెప్పే ఎక్సర్సైజ్ వెయిట్ అయితే తగ్గాను కానీ తగ్గట్లేదు అరే తీరు చెప్పిపోకే మేడం నెక్స్ట్ వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం సరే ఓకే ఇప్పుడైతే చెనా కదరా పాంప్లెట్లు వేస్తా అది పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదు అయిపోయింది అవసరం లేదా అయి ఉన్నాయి కదా ఉన్నాయి కానీ నీతో కాదు నీతోను కాదు నీతో కాదు నీతో ఏం కాదు నాతో అవుతది ఇంజనీర్ వి ఇరవై ఎకరాల ద్వారా కాదు వదిలేసి అన్నా కన్నా అన్నా ఆగనా హలో హలో జరాగు హలో ఒక నిమిషం ఇగో ముందున్నాయి పాంప్లెట్లు ఇస్తాన్నావు కదా వద్దు నీకు హార్ట్ హాట్లేదబ్బా గయ్య గయ్య అంటావు ఇస్తావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ అయిపోయింది ఏ తీరుగా చూస్తుండూ మంచిగుండదు తీసుకో ప్లీజ్ ఆడవిడు నా ముగుడు పైసలేంది నేను పైసల కోసమే మాడగలే నీకు హెల్ప్ అవుతుందని నిన్న పాత్ర హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా ఏ ఇట్లా అయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేందబ్బా నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లా అయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రేవంత్ సార్ రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదు ప్యాంప్లెట్కి మాత్రం ఐదు రూపాయల సార్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లంలో ఉందటే అన్నా ఆ చికెన్ చేయనా ప్లీజ్ ఏ చాలా చాల ఊలినన తిని ఏమన్నా వొన్నప్పుడు మస్తు ఆసన వచ్చిందిరా అసలుకే రెంట్ గట్లే అన్న ఫ్యాన్స్ చేద్దామన్నా ఏమ వస్తుందరే ఇడ అపు సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకొని నీడ్నే ఉంటా సరే అన్నా పల్లె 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 ఏ చూడు చూడు నా ఫోటో చూడు ఆ నన్ను అంటే పోయి పోవే ఆ పిల్ల ఇచ్చి పోతే ఎవరు చెప్పిర్రాట్యూబ్ లో చూసినా అన్నా పక్కా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్న ఆ ముచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు పో చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరానా ఫ్యామిలీ ఇచ్చినా ఇచ్చినా పల్లీలోన్ కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్నీ బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసినా అబ్బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్ లో ఆయిల్ పేపర్ నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోలు కనిపించిండ్రు సిగ్గు అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవలే కాల మళ్ళా ఏంది ఏమన్నావు నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చిన జాబ్ తెచ్చుకోలే బేవర్సే అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే ఏ నీతో నాకేంది జీరో కెళ్ళు సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క అయినా సంపాదించినావా లా చెప్పు ఏ దుంకులాడి డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 సో ఐయింగ్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దొబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకుని కూసో ఈడైతే కష్టమేరా నీతో కాదు మార్నింగ్ లిసన్ మార్ని మార్నింగ్ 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 ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ పార్సల్ తోమితే వస్తాయి కదా మార్నింగ్ మార్నింగ్ ఇంటర్వ్యూలల్లా చక్క రుచి పడిపోతున్నా అంటా కదే నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా అరే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని తోని కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే కాలం మళ్ళా ఏంది అయినా నీ తోని కాదు నీతో కాదు నీతో హలో హలో మౌని ఏం డాన్స్ ఏం చేసినావు వానలే మల్లక్క ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్గా నాతో కాదన్నావు కదా ఇప్పుడు అవుతుందా ఏ సారీ సారీ అది లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అవుతుంది జుంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయిలు లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గడానికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది ఏ చూసినా ఏంది ఫాలో నేను ఫాలో వాళ్ళు చూసారు ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడి కూసుకోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి లేదు నాకు అరే అట్లయితే నాతో గా దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు హే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కూరకొస్తా నోట్కొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ ఒక్కసారివేర్ జాబ్లు కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంతా ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా గురించి ప్లీజ్ అన్నా గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లే ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నా టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ అన్న మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్నా గీతను చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటాను అట్లా కదన్నా ప్లీజ్ ప్లీజ్ సారీ అన్నా సారీ హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతే పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది అలా ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాటి మనకు హాస్టల్లో ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి వేయరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు సదుకో నేను చదువుతా అవుతా ఇంజనీరింగ్ స్టూడెంట్ని నేను కాలేజ్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్లో పక్కా జాబ్ మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి అయినా ఒప్పుకుంటారా ఈ పంచాయతీలో పంచాయతీలల్లో పడాలని ఎవరికి ఉంటుందన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన రోజు చూడాలని ఛాన్స్ తొరితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా ఏ చెయ్యవే ఈ జావాలు నైట్ షిఫ్ట్ కావు ఇంట్లో ఒప్పుకోరు కదా అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం జుంబా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రాక్ చేసినావే డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవే చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి ఏమి సార్ ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్త్ అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలానే వద్దా ఇంటికి పోతావా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవంత్ సార్ సార్ రేవంత్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ అవుతాను ఏ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తా ఆగులా అస్సలు అనుకోలే కూసమ్మని టైమింగ్స్ ఏముంటాయి morning evening paisa paisala